ఒకరోజు సింహం చాలా బాధగా కూర్చుంది. అప్పుడు నక్క అటుగా వచ్చి సింహాన్ని అడిగిందట, ఏంటి అంత బాధగా కూర్చున్నావు అంటే, సింహం అందట, ఈరోజు నాకు ఏ వేట దొరకలేదు, నాకు చాలా ఆకలిగా ఉంది, అందుకే కొంచెం దిగాలుగా ఉన్నానని చెప్పిందట. అప్పుడు నక్క వెంటనే అందట, నాకు కూడా ఏమీ దొరకలేదు, అందుకే నా ఎముకల్లో ఒక ఎముకని నేను ఇరుచుకొని ఆ విరిగిపోయిన ఎముకని నేను తింటున్నాను అందట. అప్పుడు సింహం అందట, అలాగైతే నాకు కూడా ఒక ఎముక నిరుపు అని అందట. అప్పుడు నక్క ఆ సింహపు నోట్లో చేపెట్టి ఆ సింహాన్ని ఎముకలాగుతానని చెప్పి పూర్తిగా ఆ సింహాన్ని చంపేసింది. దీన్ని బట్టి మనకు అర్థమయ్యే విషయం ఏమిటి అని అంటే, వాస్తవానికి సింహం కనుక తన బలహీనతలను ఆ నక్కకి చెప్పకపోతే సింహం చచ్చేది కాదు. కాబట్టి ప్రియమైన వాళ్ళరా, మీరు మీ బలహీనతలను ఇతరులకు చెప్పకండి, మీ అవసరాలను ఇతరులకు చెప్పకండి. ఎప్పుడైతే మీ బలహీనతలను, మీ వ్యక్తిగత విషయాలను ఇతరులకు చెప్తారో ఆ రోజు మీరు బలహీనలు అవుతారు. ఎంత బలహీనలు అవుతారో తెలుసా? నక్క చేతిలో సింహం చచ్చిపోయేంత బలహీనలు అవుతారు. కాబట్టి బలహీనతలు ఎవరికి చెప్పకండి.